హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో పెన్షన్లకు సంబంధించి ఆరు వేలు అలాగే పదిహేను వేల రూపాయల పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అంటే సదరం స్లాట్ బుకింగ్ అయితే జరుగుతుంది జరుగుతుందన్నమాట. సో ఎల్లుండి నుండి. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ ఒక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆరు వేలు మరియు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అర్హత సాధించడానికి సదరం సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. మరి యొక్క ఆ యొక్క సదరం సర్టిఫికేట్కి ప్రతి మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుక్ అయితే అవుతాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ నవంబర్ పద్నాలుగో తారీఖున సదరం స్లాట్స్ ఓపెన్ అయితే అవ్వబోతున్నాయి. సో ఇక్కడ వచ్చేసి సద ఈ యొక్క సదరం స్లాట్స్కి మీరు అప్పీల్ చేసుకుంటే మీకు ఒక డేట్ అండ్ టైం అనేది ఇస్తారనమాట. సో పర్టికులర్ హాస్పిటల్కి అయితే వెళ్తారు. అక్కడ మీరు మీ యొక్క డిసెబిలిటీని చెక్ చేయించుకుంటే మీకు ఒక సదరం సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఆ సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ కంటే సో అబోవ్ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా ఎనభై శాతం అండ్ ఎనభై శాతం అండ్ అబోవ్ సో ఎనభై శాతం అండ్ అబోవ్ ఉండి నేను సో ఇక్కడ చెప్పబోయే ఈ మూడు కండిషన్లు సాటిస్ఫై చేస్తే సో అప్పుడు పదిహేను వేల రూపాయలు మీకు అంత అనమాట. వచ్చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ యొక్క సదరం స్లాట్ ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నవంబర్ పద్నాలుగో తారీఖున సదరం స్లాట్ ఓపెన్ అయితే అవ్వబోతున్నాయి అన్నమాట. మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ అలా పొందాలన్నా లేదా సో పదివేలు పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలన్నా సరే ముందుగా మనకు కావాల్సింది సదరం సర్టిఫికేట్ అనమాట. సో మీరు సదరం సర్టిఫికేట్కి స్లాట్ ఓపెన్ అయిందని చెప్తున్నాను, అంతేగాని మీరు పెన్షన్ అప్లై చేసుకోవడానికి సైట్ ఓపెన్ అయిందని నేను చెప్పట్లేదు అనమాట. సో రెండింటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మనం ఆరు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు పెన్షన్ సైట్ ఓపెన్ అయ్యిందండి. సో దగ్గర ఒకవేళ మీరు డిసబిలిటీ పెన్షన్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, సో సదరం సర్టిఫికేట్ లేదు, పెన్షన్ సైట్ ఓపెన్ అయ్యి సో ఈ యొక్క పెన్షన్ సైట్ ఓపెన్ అయినా సో ఏం ఉపయోగం మీకు? పెన్షన్ సైట్ ఓపెన్ అయ్యింది, సదరం సర్టిఫికేట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నలభై శాతం కంటే ఎబోవ్ ఉండి ఆ యొక్క సదరం సర్టిఫికేట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆరు వేల రూపాయల పెన్షన్కు అప్లై చేసుకుంటారు. సో వాళ్ళకు పెన్షన్ అప్లై చేసిన తర్వాత పెన్షన్కి ఎప్పుడైతే పెన్షన్ శాంక్షన్ అవుతాయి అంటే అవుతాయి అప్పుడు వాళ్ళు సో పెన్షన్లు శాంక్షన్ అయ్యి సో ఎప్పుడైతే పెన్షన్ శాంక్షన్ అవుతాయో సో అప్పుడు వాళ్ళ పేరు వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే సో ఇప్పుడు ఆరు వేల రూపాయల పెన్షను పొందాలి అంటే కనీసం మీకు సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్ ఆధార్ ఆ సంబంధించి అలాగే రేషన్ కార్డ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పర్టికులర్గా సో మీరు ఉండాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు సదరం సర్టిఫికేట్ స్లాట్ని బుక్ చేసుకోండి. చాలామంది చేస్తున్న మరొక మిస్టేక్ ఏంటంటే సదరం స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు సో కేటగిరీని తప్పుగా మెన్షన్ చేయడం అనమాట. సో అంటే మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెన్షన్కి సంబంధించి ఒక ఐదు కేటగిరీస్ ఉన్నాయి. మెంటల్ ఇల్నెస్, అలాగే మెంటల్ అడిటేషన్ మెంటల్ అటడేషన్, మనకి లోకోమర్ ఆర్థోపెడిక్, మనకి హియరింగ్ ఇంపర్మెంట్, విజువల్ ఇంపర్మెంట్, ఇలా ఐదు రకాలు. సో మీకు అర్థమవుతుంది, ఐదు రకాల కేటగిరీస్ ఉన్నాయన్నమాట. సో మీరు ఏ కేటగిరీ కిందకు వస్తారో సో మీరు ఆ కేటగిరీకి సంబంధించి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీరు వచ్చేసి
సో డిజిటల్ అసిస్టెంట్ గారినో లేదంటే
సచివాలయాల్లో లేదా మీ సేవకు వెళ్ళి అక్కడ మీరు మాకు సదరం సర్టిఫికేట్ బుక్ చేయండి అంటే ఏ కేటగిరీ కిందకి మీరు బుక్ చేయాలి ముందు అది మీకు తెలియాలన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీడియో చూస్తున్న వారికి తెలియాలి. ఒకవేళ మీరు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందాలనుకుంటే చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో ఇక్కడ డౌట్ ఏంటంటే మాకు సదరం సర్టిఫికేట్ ఆల్రెడీ మాకు సదరం సర్టిఫికేట్ ఉంది, అందులో నలభై శాతం కంటే ఎబవ్ ఉంది, ఇప్పుడు మీరు మళ్ళీ మేము అప్లై చేసుకోవాలా అంటే మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పటికీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే last two years back Sadaram certificate ఉండి కూడా ఇప్పటికీ పెన్షన్ రానోళ్ళు ఉన్నారు. అందుకే అందుకే చెప్తున్నాను అనమాట. సో నేను సదరం సర్టిఫికేట్ ఉన్నంత మాత్రాన పెన్షన్ రాదు, పెన్షన్ సైట్ కూడా ఓపెన్ అవ్వాలి. పెన్షన్ పెన్షన్ సైట్ ఓపెన్ అయ్యే సమయానికి మీరు ఎలిజిబిలిటీ అర్హత సాధి సాధించాలంటే మీకు సదరం సర్టిఫికేట్ కలిగి ఉండాలి. సో నేను చెప్పేది, సో ఇప్పుడు అవకాశం మీకు ఉంది. నవంబర్ పద్నాలుగో తారీఖున మనకు సదరం స్లాట్ ఓపెన్ అవుతున్నాయి. ఇప్పటికే సదరం సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ కలిగి ఉండి సదరం సర్టిఫికేట్లు కలిగి ఉండి అందులో నలభై శాతం కంటే ఎబోవ్ ఉన్న వాళ్ళు మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
సో
సో నేను ఏమంటున్నానంటే ఎవరైతే సదరం స్లాట్కి కొత్తగా అప్లై చేసుకుంటున్నారో సో వాళ్ళు, అలాగే గతంలో అప్లై చేసి నలభై శాతం కంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి. సో నలభై శాతం కంటే ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది, ఇరవై మరి వాళ్లకు పెన్షన్స్కి ఇనెలిజిబుల్ కదా. సో సదరం సర్టిఫికేట్ అయితే వచ్చింది, బట్ మినిమం పర్సంటేజ్ రాలే అనమాట. సో నలభై శాతం మరి అలాంటి వాళ్ళు మళ్ళీ అప్పీల్కి వెళ్ళాలి. సో దాన్ని మనం అప్పీల్ అంటాం అనమాట. సో అప్పీల్ని మనం రెండు సార్లు మాత్రమే వెళ్ళగలుగుతాం అనమాట. సో గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి సదరం సర్టిఫికేట్ వచ్చినప్పుడు సదరం సర్టిఫికేట్ వచ్చినప్పుడు దాన్ని జనరల్ ఇష్యూ అంటాం అనమాట. తర్వాత మనము మన సర్టిఫికేట్ మార్పులు చేర్పులు చేసుకోవాలంటే అప్పీల్కి వెళ్ళాలి. అలాంటి అప్పీల్ వెళ్ళడానికి మనకున్న అవకాశాలు రెండే రెండు అనమాట. ఆ రెండు ఆ రెండు సార్లు ఈ లోపు మనకు ఈసారి నలభై శాతం వచ్చింది అనుకోండి, సో గుడ్ అనమాట. లేకపోతే సెకండ్ అప్పీల్కి వెళ్తారనమాట. సో ఒకవేళ రెండు అప్పీల్స్ కూడా రాకపోతే మీకు లైఫ్లో ఇంకా సదరం సర్టిఫికేట్ అనేది రాదనమాట. సో అది ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే, సో నేను మీరు సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకునేటప్పుడు కరెక్ట్గా మీది లోకోమోటార్ ఆర్థోపెడికా, హియరింగ్ ఇంపర్మెంటా, విజువల్ ఇంపర్మెంటా, సో మెంటల్ ఇల్నెస్సా, సో మెంటల్ రిటార్డరేషనా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఏ కేటగిరీ కింద వస్తారో డిసెబిలిటీని తెలుసుకుంటే అప్పుడు మీకు మీరు సదరం స్లాట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. సో సదరం స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి. ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ ఫోన్తో మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఓటీపీ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి. సో అంటే working mobile number with linked Aadhaar xerox mobile తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో తర్వాత మీరు అప్లై తర్వాత మీరు అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. అక్కడ మీకు సో మీరు జనరల్ హాస్పిటల్లో బుక్ చేసుకోవాలా, ఏరియా హాస్పిటల్లో బుక్ చేసుకోవాలా, so particular four five hospitals చూపిస్తే మీకు అందుబాటులో ఉన్నవి హాస్పిటల్లో మీకు దగ్గరగా ఉన్న హాస్పిటల్స్లో బుక్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఉన్న చాలా మందికి ఏంటంటే ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఉన్న చాలా మందికి ఏంటంటే మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు, ఎక్కడైనా స్లాట్ బుక్ చేసుకోవచ్చు అండి. మీకు ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ స్లాట్ బుక్ అయితే చేసుకోవచ్చు. ఐదర్ మీ సేవ ఆర్ గ్రామ సచివాలయంలో మళ్ళీ స్లాట్స్ ఓపెన్ అయ్యి తర్వాత మీకు సో త్వరగా పద్నాలుగో తారీఖు ఎర్లీ అంటే ఎంత తొందరగా మీరు అప్లై చేస్తే అంత మంచిదన్నమాట. సో మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే సో అంటే అరగంటలోనే అన్నీ అయిపోతాయి అనమాట. సో చెప్తాను. సో మీరు ఖచ్చితంగా మీరు ఎంత త్వరగా అప్లై చేసుకుంటే అంత మంచిదన్నమాట. రెండోది, మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏ డిజబిలిటీ క్లారిటీ అయితే ఉంచుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందాలి అంటే ఖచ్చితంగా లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని డిజబిలిటీని ఉండాలి. మీరు చెప్తున్న కేటగిరీని డిజబిలిటీ ఏమి ఉండాలి అంటే లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని ఉండాలి ఉంటుంది. అలా లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న for example so visual impairment but నా సదరం సర్టిఫికేట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంది, నాకు పదిహేను వేల రూపాయలు ఇస్తారా అని అడిగితే సో అలా రాదనమాట. నాకు హియరింగ్ ఇంపర్ ఇంపర్మెంట్ ఉన్న ఇంపర్మెంట్ అంటే నాకు చెవులు వినపడవు, నా వంద శాతం నా సదరం సర్టిఫికేట్లో నాకు పదిహేను రూపా పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తారా లేదా అని అడుగుతారు. అలాగే మెంటల్ ఇల్నెస్, మెంటల్ రిటర్డేషన్ ఎంఆర్ అంటే సో అందులో కూడా అందులో కూడా సదరం సర్టిఫికేట్లో వంద శాతం ఉంటుంది, బట్ పెన్షన్ పదిహేను వేల రూపాయలు ఇస్తే ఈ నాలుగు కేటగిరీలో రాదండి పదిహేను వేల రూపాయలు. సో ఎట్లా చెప్తున్నా, mental illness, retardation, hearing impairment, visual impairment ఈ కేటగిరీలో పదిహేను వేల రూపాయలకు అనర్హులు అర్హులు అవ్వాలంటే ఖచ్చితంగా మీకు లోకోమోటర్ ఆర్థోపెడిక్ అని ఉండాలి. ఒక లోకోమోటర్ ఆర్థోపెడిక్ డిజబిలిటీ ఉంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తారా అంటే అలా ఇవ్వరనమాట. సో పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి అంటే లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఒకటి ఉంటే సరిపోదు. దాని కింద ఇప్పుడు నేను చెప్పిన చెప్పబోయే కండిషన్స్ని సాటిస్ఫై చేయాలన్నమాట. అది ఏంటంటే పైన డిజబిలిటీ లోకోమోటర్ ఆర్థోపెడిక్, ఇక్కడ కింద సబ్ డిజబిలిటీ పీపీఆర్పి అని ఉంటే పోస్పోరియో పెరాలసిస్ అంటాం కదా. సో ఆ పెరాలసిస్ ఉండాలన్నమాట. Or wheel chair or bed bed మీద కానీ, వీల్ చైర్ కానీ లేదా బెడ్ మీద కానీ వీల్ చైర్ మీద కానీ ఉన్నవాళ్ళు ఇలా సర్టిఫికేట్లో పీపీఆర్పి అని కానీ ఐదర్ పీపీఆర్పి are ఏపీపీఆర్పి. ఇప్పుడు పీపీఆర్ పోస్పోలియో పెరాలసిస్ అన్నాం కదా. సో పీపీఆర్పి సో పీపీఆర్పి వల్ల ఆ పెరాలసిస్ వల్ల ఐదర్ ఈ క్యాండిడేట్ బెడ్ మీద ఉండాలి లేదా ఆ క్యాండిడేట్ వీల్ చైర్లో ఉండాలి. సో పీపీఆర్పి కండిషన్ ఒకటి. రెండు కండిషన్ ఏంటంటే మస్కులర్ డిస్ట్రఫీ అనమాట. మస్కల్ డిస్ట్రోఫీ అంటే కండరాల బలహీనత, అంటే సబ్ డిజబిలిటీలో పైన లోకోమోటర్ ఆర్థో పెట్టుకోండి. సో పీపీఆర్పి అని ఉన్నా ఓకే. లేదు రెండోది మస్కులర్ డిస్ట డిస్ట్రఫీ అంటే కంట్రోల్ బలహీనత, అది ఉన్నా ఓకే. మూడోది యాక్సిడెంట్ విక్టిమ్స్ అనమాట. యాక్సిడెంట్ విక్టిమ్స్, ఆ యొక్క యాక్సిడెంట్ విక్టిమ్స్ అంటే యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోతాయి కదా, సో అది అలా యాక్సిడెంట్ విక్టిమ్స్ అని ఉండి వాళ్ళు వీల్ చైర్లో కానీ బెడ్ మీద కానీ ఉంటే వాళ్ళకి కూడా ఎలిజిబుల్. సో మీకు అర్థమవుతుందా? మీకు వచ్చిన సదరం సర్టిఫికేట్లో category of disability locomotor orthopaedic ఉన్న ఉండి సబ్ డిజబిలిటీ పీపీఆర్పి అని సో ఉండి ఐదర్ ఆ బెడ్ మీద ఆర్ వీల్ చైర్లో ఉండాలి. లేదా రెండో కండిషన్ మస్కులర్ డిసబిలిటీ అంటే కండరాల బలహీనత అనేది రెండో కండిషన్. డిస్టఫీ లేదా యాక్సిడెంట్ విక్టిమ్స్ ఫుల్లీ డిజబ డిజబిలిటీ అంటాం. చాలామంది ఇంకా వాళ్ళు పనిచేసి బతకలేరు. సో అలా P P R P, muscular dystrophy, accident victims ఈ మూడు కేసెస్లో ఉండి percentage next percentage eighty five అంతకంటే ఎక్కువ ఉండాలి. అంటే maximum eighty six, eighty seven, eighty eight అలా వంద వరకు ఉండాలి. ఎయిటీ ఫైవ్ పైబడి, సో ఎనభై ఐదుకు పైబడి ఉండాలి, ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉండాలి పర్సంటేజ్. ఈ కండిషన్స్ అన్నీ కూడా సాటిస్ఫై చేయాలన్నమాట. అలా చేస్తే పదిహేను వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇస్తారనమాట. సో పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలంటే ఏం చేయాలి? ఆరు వేల రూపాయలు పొందాలంటే ఏ ఏముండాలి? ఈ సదరం సర్టిఫికేటు ఉండాలన్నమాట. సదరం సర్టిఫికేట్ ఎలా ఉండాలో నేను చెప్పాను కదా. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.